Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్లోని ప్రధాన అంశాలను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది సబ్స్క్రైబర్ చాలా రకాల వీడియోలు చేయమంటున్నారు. నేను ప్రతిరోజు ఒక వీడియో చేస్తున్నాను కాబట్టి తప్పకుండా అన్ని రకాల వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తుండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గురువారం 24వ తేదీ 4వ నెల 2025 సంవత్సరం వచ్చినటువంటి ఈనాడు న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ని తీసుకొని అందులోని ప్రధాన హెడ్లైన్స్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇది సీమాంతర కుట్రే. సీమాంతర కుట్ర అంటే క్రాస్ బార్డర్ అటాక్ అంటారు. క్రాస్ బార్డర్ అటాక్ అంటే సీమాంతర. కాన్స్పిరసీ అంటే కుట్ర, కుట్ర అంటే కాన్స్పిరసీ. క్రాస్ బార్డర్ అంటే సీమాంతర. సరిహద్దుకు సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా సీమాంతరం అని చెప్పడం జరుగుతుంది. ఇది అంటే this is a cross border conspiracy. ఇలాంటి పదాలు మీకు తెలుసుకుంటూ ఉండాలి. సీమాంతర అంటే రెండు దేశాల మధ్య సరిహద్దులో కదలిక లేదా కార్యకలాపాలను కలిగి ఉండేదాన్ని సీమాంతర అంటారు. జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకే ఉగ్రదాడి అని ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సమావేశంలో జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకే ఉగ్రదాడి. ఇక్కడ ఉగ్రదాడి అంటే ఏం చెప్పాలి? టెర్రర్ అటాక్ అని చెప్పాలి. టెర్రర్ అటాక్ అంటే ఉగ్రదాడి. Terror attack driven by intolerance towards Jammu and Kashmir development. చూడాలి, ఈ టెర్రర్ అటాక్ అనేది డ్రివెన్ బై, డ్రివెన్ బై అంటే ఏంటి? నడిపించింది. ఈ ఉగ్రదాడి నడిపించి దేని వలన? బై అంటే చేత, ఇంటాలరెన్స్ అంటే సహనం లేకపోవడం, సహించలేకే. టాలరెన్స్ అంటే సహనం, ఇంటాలరెన్స్ అంటే అసహనం. Towards Jammu Kashmir development, towards అంటే వైపుకు, జమ్మూ అండ్ కాశ్మీర్ డెవలప్మెంట్, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని సహించలేకే ఉగ్రదాడి చేయడం జరిగింది. లేదా మనం టెర్రర్ అటాక్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Terror attack which was driven by Intolerance towards Jammu and Kashmir development. Kashmir's అంటే జమ్మూ కాశ్మీర్ యొక్క అభివృద్ధిని సహించలేకే ఈ ఉగ్రదాడి జరిగిందని వీరు చెప్పడం జరిగింది. అలాగే హంతకుల భరతం పడతాం, will hunt down the killer. Hunt down చూడాలి, HUNT hunt అంటే వేటాడుతాం అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. హంట్ డౌన్ అంటే భరతం పడతాం. ఇక్కడ విల్ రాయాలి. We will hunt down the killers. Killers అంటే హంతకులు. We will hunt down the killers. English నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం ఈజీ అని చెప్పాలి. కంపేర్ టు అంటే పోలిస్తే, దేనితో పోలిస్తే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం. కాబట్టి మీరు ప్రతి పదాన్ని గమనిస్తూ ఉండాలి, ఏ చిన్న సందేహం ఉన్నా అడుగుతూ ఉండాలి. సూత్రధారులను దోషులుగా నిలబెడతాం. సూత్రధారులు అంటే people who plan behind the scenes. ముందు నుంచి కనిపించకుండా వెనక నుంచి ప్రణాళిక వేసే వాళ్ళను సూత్రధారులు అంటారు. ఇక్కడ సూత్రధారులను ఇంగ్లీష్లో ఏమంటారంటే మాస్టర్ మైండ్స్ అనొచ్చు, లేదా కాన్స్పిరేటర్స్ అని కూడా చెప్పొచ్చు. కాన్స్పిరేటర్స్ అంటే కుట్రదారులు. ఈ సందర్భాన్ని బట్టి కుట్రదారులు అనడమే కరెక్ట్. కాన్స్పిరేటర్స్ అనొచ్చు అంటే కుట్రదారులు, మాస్టర్ మైండ్స్ అంటే ప్రణాళిక వేసేవారు. సూత్రధారులను దోషులుగా నిలబెడతాం. Masterminds will be held accountable. Will be held accountable అంటే వారిని దోషులుగా నిలబెడతాం, వారిని సమాధానాలు చెప్పేవారిగా నిలబెడతాం. ఇక్కడ దోషులు అంటే బాధ్యులు అని చెప్పొచ్చు. అకౌంటబుల్ అంటే బాధ్యులుగా నిలబెడతాం. Will be held, ఇది ప్యాసివైజ్ లో ఉంది. ఆ సూత్రధారులను లేదా ఆ కుట్రదారులను బాధ్యులుగా చేస్తాం అని ఉద్దేశంలో చెప్పొచ్చు. దోషులు అంటే ఇక్కడ వారినే బాధ్యులుగా చేస్తాము లేదా బాధ్యులుగా నిలబెడతామని చెప్పొచ్చు. ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ స్పష్టీకరణ. Clarification from the cabinet committee on security chaired by Prime Minister Narendra Modi. Clarification అంటే స్పష్టీకరణ. From the cabinet committee on security అంటే భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నుండి, ఫ్రమ్ అంటే నుండి, the cabinet committee on security అంటే భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నుండి, chaired by Prime Minister Narendra Modi. ఇక్కడ చైర్డ్ అంటే అధ్యక్షత వహించడం అని చెప్పాలి. Clarification from the cabinet committee on security chaired by Prime Minister Narendra Modi. Sindhu జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత, ఇమ్మీడియట్ సస్పెన్షన్ అని మొదలు పెట్టాలి. ఇమ్మీడియట్ సస్పెన్షన్ అంటే తక్షణమే నిలిపివేత. ఏం నిలిపివేస్తారు? సింధు జలాల ఒప్పందం అమలు.
Immediate suspension of the Indus Water Treaty implementation. The Indus Water Treaty అంటే సింధు జలాల ఒప్పందం. ట్రీటీ అంటే ఒప్పందం, అమలు అంటే ఇంప్లిమెంటేషన్. సింధు జలాల ఒప్పందం అమలు తక్షణమే నిలిపివేత. Immediate suspension of the Indus Water Treaty implementation. Attari వద్ద చెక్ పోస్ట్ మూసివేత. Check point at Attari. Check point అంటే check post. Check point at Attari closed, మూసివేత. Check point at Attari closed. Attari వద్ద చెక్ పోస్ట్ మూసివేత. Check point at Attari closed. Pak జాతీయులు భారత్ను వీడి వెళ్లాలని ఆదేశం. పాక్ జాతీయులు Pakistani nationals were ordered to leave India. Were ordered అనేది ప్యాసివైజ్లో ఉంది, అంటే వారిని ఆదేశించారు. ఎవరు ఆదేశించారో మనకు అనవసరం కాబట్టి మనం ఇలా రాయాలి. Pakistani nationals were ordered to leave India అంటే భారత్ను వీడి వెళ్ళాలని. ఆర్డర్ అంటే ఇక్కడ ఆదేశం. పహల్గామ్లో ప్రాణాలు కోల్పోయిన 26 మంది పేర్లతో జాబితా విడుదల. List released with names of 26 deceased in Pahalgam. List released లేదా లిస్ట్ వాజ్ రిలీజ్డ్ అని కూడా చెప్పొచ్చు. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలానే ఉంటుంది. లిస్ట్ వాజ్ రిలీజ్డ్ అంటే జాబితాను విడుదల చేశారు. ఎవరు చేశారో మనకు అనవసరం, కానీ హెడ్లైన్స్లో రాసుకునేటప్పుడు మనం ఎలా రాయాలంటే list released with names of 26, with names of 26 అంటే 26 మంది పేర్లతో. డిసీజ్డ్ ఇన్ పహల్గామ్, పహల్గామ్లో ప్రాణాలు కోల్పోయిన 26 మంది పేర్లతో జాబితా విడుదల. List released with names of 26 deceased in Pahalgam. పహల్గామ్లో ప్రాణాలను కోల్పోయిన వారిని డిసీజ్డ్ అంటారు లేదా మృతులు అంటారు. పహల్గామ్లో ప్రాణాలు కోల్పోయిన 26 మంది పేర్లతో జాబితా విడుదల. మృతుల్లో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు. అమాంగ్ the dead అంటే మృతుల్లో, అమాంగ్ అంటే ఇద్దరికంటే ఎక్కువ ఉంటే అమాంగ్ అని రాయాలి, ఇద్దరి మధ్య అయితే బిట్వీన్ అని రాయాలి. అమాంగ్ the dead అంటే చనిపోయిన వారిలో 2 వర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్. జమ్మూ కాశ్మీర్ నుంచి వెళ్ళిపోతున్న పర్యాటకులు. Tourists were leaving Jammu and Kashmir. Tourists were leaving, leaving అంటే వెళ్ళిపోతున్నారు, పర్యాటకులు అంటే టూరిస్ట్స్. ముష్కరులను కఠినంగా శిక్షిస్తామన్న Amit Shah. Amit Shah vows strict punishment for the terrorists or militants అని కూడా చెప్పొచ్చు, అంటే ప్రతిజ్ఞ చేశారని కూడా చెప్పొచ్చు. ఓస్ అంటే ప్రతిజ్ఞ చేశారు. ఎవరు? అమిత్ షా. స్ట్రిక్ట్ పనిష్మెంట్ అంటే కఠినమైన శిక్ష, ఫర్ the terrorist అంటే ముష్కరులను లేదా ముష్కరులకు.
లేదా మిలిటెంట్స్ అని కూడా చెప్పొచ్చు. ఇలా మీరు తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.